వంగవీటి రంగా వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన గంటా త్రిమూర్తులు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వంగవీటి మోహన్ రంగ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మోహన్ రంగ ప్రజాసేవ భావన, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి చేసిన ఆయన పోరాటం అందరికీ ఆదర్శమని పేర్కొన్నారు. అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు తదితర విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. విద్యే సమాజ అభివృద్ధికి పునాది అని, మోహన్ రంగా కలగనున్న సమాన సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు మద్దుల రాము, సెక్రటరీ చెల్లబోయిన గోవిందు, వీరవాసరం మండల జడ్పీటీసీ గూండా జయప్రకాష్, ఎర్రంశెట్టి శివకృష్ణ, మాగపు ప్రసాద్, ఎన్డి నౌసద్, ఐజక్ బాబు, సెలబోయిన సుబ్బారావు, యలమంచిలి శ్రీనివాస్, ఒబిలిశెట్టి రామకృష్ణ మరియు తదితరులు పాల్గొన్నారు.
మోహన్ రంగా గారి 37వ వర్ష సందర్భంగా మరి బిఎన్ఆర్ కాలేజీ రోడ్డులోని వంగవీటి రంగా గారి విగ్రహానికి గత 15 సంవత్సరాల నుంచి మల్లిడి తిరుమలరావు బాబీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా అన్ని మతాలు, అన్ని కులాలకు సంబంధించిన భీమవరం పుర ప్రముఖులు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.